రామాలయాలు, ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగా ఆలోచనలు అడుగులు వేయాలని మేము కోరుకుంటాము.
అవును. కరెక్ట్.
ఎందుకనంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎన్నో ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెవెన్యూ సదస్సులను పెట్టినారు.
హ్మ్. హ్మ్.
రెవెన్యూ సదస్సులు పెట్టినప్పుడు వాళ్ళందరికీ కూడా ఆ యొక్క లిస్ట్ ఇచ్చినారు దేవుని మాన్యాలు.
హ్మ్. హ్మ్. అవును.
చూస్తే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక్కొక్క పంచాయతీలో 120 ఎకరాల భూములు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ 120 ఎకరాల భూములు ఉన్నప్పుడు ఆ మాన్యాలు ఏమవుతున్నాయి?
హ్మ్.
ఏ దేవాలయానికి అయినా కూడా వీళ్ళు స్వామివారికి సంబంధించిన తోటలు కానీ, పండ్ల తోట కానీ, లేదంటే గోశాల కానీ ఇలా నిర్మించినారా?
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఇప్పుడు ఎవరైతే భక్తులు వాళ్ళ ఉద్దేశం ఏంటి?
అవును. హ్మ్.
ఆ మాన్యం వల్ల లేదంటే ఆ భూముల వల్ల ఆ దేవస్థానానికి ఉపయోగపడాలి, స్వామివారికి ఉపయోగపడాలి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము పుష్పాచలేశ్వర స్వామికి ఉన్నాం అనుకోండి, పుష్పాలు మేము ఈరోజు సూటిగా అడుగుతున్నాము, అర్చకుల పైన నువ్వు పెత్తనం చేయడానికి కాదు, నువ్వు అక్కడికి వచ్చేసి సేవ చేయాలి.
హ్మ్. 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 అవును.
అతనికి వచ్చేసి ఒక 10 గుళ్ళు తీసుకుంటాడండి, టార్గెట్ పెట్టుకుంటారు వీళ్ళు, ఇంత ఆదాయం వస్తుందా లేదా, పండుగ పూట వస్తుందా, మేము వచ్చినామండి కౌంటర్లు పెడతారు, అన్నీ చేసుకుని వెళ్ళిపోతున్నా అంటారు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎంత దారుణం అండి.
హ్మ్.
ఏమన్నా నువ్వు మసీదు నుంచి కానీ లేదంటే చర్చి నుంచి ఏమైనా డబ్బులు తీసుకొస్తున్నావా?
హ్మ్.
లేదా మా దేవాలయం ఎందుకు వ్యాపార కేంద్రంగా మారుస్తున్నావు?
అవును. హ్మ్.
మాకు ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి, దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి మా దేవాలయాలు అనేటువంటివి విముక్తి కలగాలనేటువంటిది మేము కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఎంతసేపటికి మేము భక్తులారా మేము ఒకటే వేడుకున్నాం, మన దేవాలయం పైన వాళ్ళ పెత్తనం ఉండకూడదు, వాళ్ళ అధికారం ఉండకూడదని మేము కోరుకుంటున్నాం.
హ్మ్.